Srikakulam municipal corporation పరిధిలోని ధర్నా చేపట్టారు పారిశుద్ధ్య కార్మికులు. తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నిరసన చేపట్టారు. నగరంలో Municipal కార్మికుల సంఖ్యను పెంచాలంటూ నినాదాలు చేశారు. Municipal అధికారులు అలాగే సచివాలయ సిబ్బంది, వార్డు ఇన్ఛార్జీలు వచ్చి పనిచేయాలంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇక చనిపోయిన Municipal కార్మికుల కుటుంబ సభ్యులకు ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. లేకుండా ఆందోళనకు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పోరాడి తీరుతాం. సిఐటియు జిందాబాద్. సిఐటియు. నగరంలో Municipal కార్మికుల సంఖ్యను పెంచాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. సిఐటియు జిందాబాద్. సిఐటియు. నగరంలో Municipal కార్మికుల సంఖ్యను పెంచాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. సిఐటియు జిందాబాద్. సిఐటియు. నగరంలో Municipal కార్మికుల సంఖ్యను
నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య వర్కర్లు పనులు చేసే ఇక్కడికి Municipal ఆఫీసుకు రావడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగ భద్రత పారిశుధ్య వర్కర్లకు అందట్లేదు. ఎందుకంటే గంటకొకరు వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంటకొకరు వచ్చి పని చేయమని చెప్పి బెదిరిస్తున్నారు. ఆ బెదిరింపులు ఎటువంటిదంటే ఆడపిల్లలే ఊడ్చి వాళ్ళే చెత్తను బల్లులో వేసి తరలించాలని ఆడపిల్లలకు ఒత్తిడి పెడుతున్నారు. మగవాళ్ళు కాలువలు ఆయనే తీసి ఆయనే ఎత్తుకుని బండి మీద అందించమని చెప్తున్నారు. రంగారంగ బళ్ళని ముందున్న గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత అదే విధంగా వీళ్ళు కూడా కొనసాగుతున్నారు. ఏమి మాకు న్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం వచ్చినా అనే ఆశ మొదట్లోనే కొద్దిగా కనబడటం లేదు. ఎందుకంటే ముందుగా వచ్చి వార్డు ఇన్ఛార్జ్ బెదిరిస్తున్నాడు, ఆ తర్వాత సచివాలయం సెక్రటరీ బెదిరిస్తున్నారు, ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి బెదిరిస్తున్నాడు. ఇన్స్పెక్టర్ బెదిరించిన తర్వాత మేస్త్రి వస్తున్నారు, మేస్త్రి వచ్చిన తర్వాత ఎంహెచ్ఓని ఇక్కడ పనులు చేయలేదు మీరు వెళ్ళిపోండి అంటున్నారు. ఇలా బెదిరిస్తుంటే ఏం ఉద్యోగాలు చేస్తారని వర్కర్లు ఆందోళన చెందుతున్నారు. Srikakulam పట్టణ నగరపాలక